అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్నటి రోజున రాప్తాడు నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రకాష్ రెడ్డి అన్న మీద అవాకు చవాకులు పేలుతూ ఒక రాప్తాడు మండలంలో పర్సన్నపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మహానందరెడ్డి, మహానంద, సరే మహాపంది అనుకోండి, అనే వ్యక్తి మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గురించి అవాకులు చవాకులు పేలుతున్నాడు. అయ్యా మహానందరెడ్డి, నీవు గాంధేయవాదివి, అహింసావాదివి అని చెప్పుకుంటున్నావు. సరే, నీ మాట ప్రకారమే పోదాం. నీవు మీ గ్రామంలో త్రిబుల్ మర్డర్ చేసినాము అని నువ్వే ఒప్పుకుంటున్నావు. సరే, ఎందుకు చేసినావు అది చెప్పలే. ప్రెస్ ముందర త్రిబుల్ మర్డర్ నేను ఎందుకు చేసినావు అనేది చెప్పలే. ఒకవేళ రాజకీయ కోణంలో చేసినావా, ఇంకా ఏమైనా నీ సమస్యలు అల్లరి చేతల ద్వారా చేసినావా అనే మాట మాత్రం నువ్వు ఎక్కడా చెప్పలే. త్రిబుల్ మర్డర్ చేసినాను, మేము చంపుకుంటాం, చంపించుకున్న వాళ్ళు మీడే ఉన్నాము అంటున్నావు. నువ్వైనా సరే, అక్కడ చంపించుకున్న వాళ్ళైనా సరే, ఎవరైనా కూడా ఎందుకు ఆ మర్డర్ జరిగింది? రాజకీయానికి జరిగిందా, నువ్వు చేసిన అల్లరి చేష్టలకు జరిగిందా? ఇది నువ్వు చెప్పాలా, సమాధానం చెప్పాలా. ఊరికే ప్రకాష్ రెడ్డి మీద అవాకులు చవాకులు పేలితే బాగుండదు. ఏదో నువ్వు నేలకి చూపించి ఇట్లా చూపిస్తున్నావు, ఏదో నేలకి తెలుసు, నువ్వు తాగినప్పుడు నువ్వు మంచిగా లేక ఇట్లా నాక్కుంటే అట్లా చూపిస్తున్నావు. అలాంటి నాలుకలు కోసేది మాకు కూడా తెలుసు. ప్రకాష్ రెడ్డిని అనే ముందరగా నువ్వు రాప్తాడు నీ మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాటుకొని ప్రకాష్ రెడ్డి దగ్గరికి పోలే నువ్వు. నీ గురించి రాప్తాడు నియోజకవర్గమే కాదు కదా, మొత్తం అందరికీ తెలుసు. రాప్తాడు నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఏదో పార్టీ కోసం నేను శ్రమ చేసినా, అది చేసినా, ఇది చేసినా అని మాట్లాడుతున్నావు. రాప్తాడు మండలంలో జరిగినటువంటి ఏ ప్రోగ్రాంలో నువ్వు పాల్గొన్నావు? నువ్వు రాప్తాడు నియోజకవర్గంలో, రాప్తాడు మండలంలోకి రావాలంటే ప్రకాష్ రెడ్డి హత్య తర్వాత నువ్వు రాప్తాడు మండలంలోకి రావాలంటే, ప్రసాద్ రెడ్డి హత్య తర్వాత నువ్వు రాప్తాడు మండలంలోకి రావాలంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న ఉంటేనే రాప్తాడు మండలంలో నువ్వు అడుగు పెట్టినావు. అది గుర్తుపెట్టుకో.
మీ అన్న చనిపోయిన తర్వాత రాప్తాడు మండలంలో మా సోదరుడైనటువంటి రామాంజనేయులు కన్వీనర్గా, నేను యూత్ కన్వీనర్గా మేము పగ్గాలు చేపట్టి అక్కడ ఉన్న కార్యక్రమాలన్నీ మేము చూస్తున్నాం. ప్రతి కార్యక్రమంలోనూ మేమిద్దరం ఉన్నాం. నువ్వు పార్టీ కోసం పనిచేసిన అయితే ఎందుకు లేవు? నీవు చేసే తప్పుడు పనులన్నీ కూడా మేము ఇంకా మాట్లాడాల్సి వస్తుంది. మా ప్రకాష్ రెడ్డి అన్న మీద నువ్వేదో అవాకులు చవాకులు పేలుతున్నావు. ప్రకాష్ అంటున్నావు, ఏందో ప్రకాష్ అని. ప్రకాష్ అన్న ఇంట్లోకి వచ్చి నువ్వు ఎంపీపీ కోసం నువ్వు నీ భార్య కాళ్ళు పట్టుకునేది నీకు తెలియదా? ఆ కాళ్ళు పట్టుకున్నప్పుడు నేనే ప్రత్యక్ష సాక్షి ఇక్కడ. మీ అన్న భూమిరెడ్డి శివప్రసాద్ రెడ్డికి మండల్ కన్వీనర్గా ఇచ్చినది కూడా ప్రకాష్ రెడ్డి అన్నే. మండల కన్వీనర్గా ఇచ్చి ఎంపీపీగా మిమ్మల్ని ప్రమోట్ చేసి ఎన్నికలకు పోయి మీ ఊర్లో బీసీలకి వస్తే టికెట్లు ఆయన గొందిడేపల్లిలో టికెట్ ఇచ్చినాడు మీకు. బీఫార్మ్ ఇచ్చేది ప్రకాష్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ప్రకాష్ రెడ్డి బీఫార్మ్ ఇచ్చింటేనే మీ అన్న పోయి గొందిడేపల్లిలో పోటీ చేసినాడు. ఆ రోజు కూడా గొందిడేపల్లిలో మిమ్మల్ని చీదరించుకున్నారు. నువ్వు కూడా పంచాయతీ ఎలక్షన్లో ఏదో మమ్మల్ని అది చేసినాడు ఇది చేసినాడు అని చెప్తున్నావు. బాబు మహానంద రెడ్డి, పంచాయతీ ఎలక్షన్ ముందా ఎంపీటీసీ ఎలక్షన్ ముందా అది చూసుకో. పంచాయతీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. ఆ రోజు కూడా నిన్ను ఏదో ఎలక్షన్లో నిన్ను అది ఇది చేసింటే ప్రకాష్ రెడ్డి నీకు టికెట్ ఇచ్చేవాడేనా? బీఫార్మ్ ఇచ్చేవాడేనా? ఆయన నీకు మంచి చేయాలనుకుంటే నువ్వు ఆయన విమర్శిస్తున్నావు. నీ ఇద్దరి పిల్లల సాక్షిగా, ప్రమాణం చేసి చెప్పు, ప్రకాష్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గంలో నిలబడినప్పుడు నుండి ఫస్ట్ నుండి నువ్వు ఎప్పుడైనా కానీ నీ ఆత్మ సాక్షిగా, నీ ఇద్దరు పిల్లల సాక్షిగా నేను ప్రకాష్ రెడ్డికి పని చేసినాను అని ఒక్క మాట చెప్పు చాలు. నువ్వు ఎప్పుడూ ఎన్నుపోటుదారునివే. అది మేము ప్రకాష్ రెడ్డి అన్నకు మేము చెప్తూనే ఉన్నాం, అన్నా వెన్నుపోటు పొడుస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తున్నాడు అని. కానీ ప్రకాష్ అన్న ఆయన మంచి వ్యక్తి కాబట్టి లేదని మమ్మల్ని దండించుకుంటూ వచ్చిన వ్యక్తే కానీ ఏ రోజు నిన్ను పల్లెత్తు మాట మాట్లాడిన వాడు కాదు. నిన్ను అన్నదమ్ముల వల్లే చూసుకున్నాడు. కానీ నువ్వు విశ్వాస ఘాతునివే. నువ్వు ఇక్కడే కాదు, నువ్వు అసలు నువ్వు ఎవరయ్యా రాప్తాడు మండలానికి? రాప్తాడు మండలంలో భూమిరెడ్డి శివప్రసాద్ రెడ్డి మండల కన్వీనర్ గా ఉన్నప్పుడు మహానంద రెడ్డి అనే వ్యక్తి అనంతపురంలో తప్ప ఎప్పుడన్నా రాప్తాడు మండలంలోకి వచ్చినాడేమో చెప్పమను.
రాప్తాడు మండలంలో ఏ రోజు నువ్వు పని చేయలే. ఇక్కడ చేసినది నీవు నీ ఆత్మ, నువ్వు నీ ఆత్మకి, నీ ఆత్మ ఎవరనేది నీకు తెలుసు, నీకే కాదు మొత్తం నియోజకవర్గం తెలుసు, జిల్లాకు తెలుసు, అందరికీ తెలుసు. ఆ ఆత్మ యాడుందనేది కూడా తెలుసు. ఆ ఆత్మ పరిటాల రవి దగ్గర ఉంది. ఆ ఆత్మ, ఆ పరిటాల రవి ఆ ఆత్మ అంతా కలిసి నిన్ను ప్రకాష్ రెడ్డి పైన ఉసిగొలుపుతున్నారు. కాబట్టి